Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక కుజ ఫలితాలు కన్యా రాశి వారికి. kujadu జూలై 12వ తేదీ నుంచి ఆగస్టు 26వ తేదీ వరకు వృషభ రాశిలో సంచారం చేయబోతున్నాడు. ప్రత్యేకంగా కన్యా రాశి వారికి తృతీయ అష్టమాధిపతిగా kujadu వృషభ రాశిలో 9వ స్థానంలో సంచారం. ఇంతకు ముందుగానే అక్కడ చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. మరి ఈ రాశి వారికి భాగ్యస్థానంలో గురువు విశేషం, గురు సంచారం. అందులో కుజుని యొక్క కలయిక కూడా ఒక విశేషమని చెప్పవచ్చు. అందులో చంద్రుడి యొక్క కలయిక, లాభాధిపతి యొక్క కలయిక కూడా ఈ యొక్క కుజ సంచార సమయంలో కన్యారాశికి భాగ్యస్థానంలో ద్విగ్రహ త్రిగ్రహ యోగాలు, గురు కుజులు, గురు కుజ చంద్రులు కలిసేటువంటి యోగంతో ఉన్నటువంటి ఫలితాలు మనకు ఎలా ఉండబోతున్నాయి. ప్రత్యేకంగా kujadu 9వ స్థానంలో అశనాచ్ఛాదనం న్యూనం శోషణం దేహపీడనం స్థాననాశం విరోధంచ. అంటే ఇక్కడ వాస్తవంగా 9వ స్థానంలో కుజ ఫలితాలు అంతగా చెప్పుకోదగ్గవిగా ఉండవు, కొద్దిగా బాధాకరంగా ఉంటాయని అంటారు. ఇది ప్రత్యేకంగా తమిళనాడు సంబంధించిన జ్యోతిష్యుల యొక్క అభిప్రాయంలో 9వ kujadu మంచి ఫలితాలు ఇస్తాడని కూడా అంటారు. ఏదున్నా ఇక్కడ మనకేమైందంటే 9వ స్థానంలో కన్యారాశికి సంబంధించినటువంటి 9వ స్థానంలో kujadu ఫలితాలు ఇవ్వబోతున్నా స్వర్ణమూర్తిగా, అంటే స్వర్ణమూర్తిగా ఈ kujadu యోగించబోతున్నాడు. వాస్తవంగా అశుభ ఫలితాలను తగ్గించవచ్చు. మనకిచ్చే శుభ ఫలితాలను ఇస్తూ అశుభ ఫలితాలను తగ్గించే అవకాశం స్వర్ణమూర్తిగా కుజుడికి అవకాశం ఉంది. అలాగే కుజ గురుల యొక్క కలయిక అవకాశం ఉంది. కుజ గురు చంద్రుల యొక్క కూడా ఆ మూడు గ్రహాల యొక్క కలయిక కూడా అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా కన్యారాశి వారికి స్వప్రయోజనాలు, సామాజిక సంబంధించిన వ్యవహారాలు, చిరస్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, గృహ నిర్మాణాలు, వివాహాలు, ఉద్యోగాలు, సంతానానికి సంబంధించి, భార్యకు సంబంధించి, తల్లిదండ్రులకు సంబంధించి, ఇటు అన్ని యోగాలకు సంబంధించిన విషయాలని కూడా ఇందులో ప్రస్ఫుటంగా ఉంది. అట్లాగే సోదరులకు సంబంధించిన విషయాలు కూడా కొన్ని కొన్ని సందర్భంలో ఆకస్మికంగా మీరు తలపెట్టని కార్యక్రమాలు, మీరు ఊహించని కార్యక్రమాలను కూడా మీరు పాల్గొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ఒకంత రాజకీయ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంది, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉంది. ఇట్లాంటి విషయాలన్నీ కూడా సాధారణంగా ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారు, సాధారణ ఉద్యోగుల వాళ్ళకు కూడా అవకాశం ఉంది. అయితే ఈ కలయిక, ఈ యొక్క కుజుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే, ప్రత్యేకంగా మీరు ఏదో తలపెట్టిన కార్యక్రమాల గురించి సాధన చేస్తూ అనేక శారీరక మానసిక శ్రమలను ఓర్చుకుంటూ దేహాన్ని శుష్కింపజేసుకుంటూ, అంటే అకాల భోజనాలు, సకాలంలో భోజనాలు లేకుండా నిద్రాహారాలు మాని, ఉదాహరణకి తిరుపతి ప్రయాణం ఉందనుకోండి, తిరుపతి యాత్ర. ఈ తిరుపతి యాత్ర ఎలా ఉంటుందంటే, సహజంగా మీరు ఏ బస్సులో ప్రయాణం చేస్తే ఓ 2 గంటలలో మీదకి వెళ్ళిపోతారు. కానీ అలా కాకుండా ప్రత్యేకంగా మరి మెట్ల దారిలో వెళ్ళాలనుకోండి, నడక దారిలో వెళ్ళే వాళ్ళకి శ్రమ ఎలా ఉంటుంది, అలాంటి ఫలితం అన్నమాట. అంటే ఫలితాలు శుభంగానే ఉంటాయి, కానీ శ్రమ ఆ విధంగా చేయవలసింది. అంటే తిరుపతికి నడకదారిలో వెళ్ళే లాంటి యాత్రికులు లాంటి వాళ్ళు అన్నమాట ఈ 9వ కుజుని యొక్క ఫలితాలు. తర్వాత బంధువైరాలు, మిత్రవైరాలు, వీటికి సంబంధించి అధికారులతో వైరాలు, ఇవి కొద్దిగా. తర్వాత తల్లి తండ్రుల యొక్క విషయంలో కూడా భిన్నాభిప్రాయాలు ఇలాంటివి కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు కొద్దిగా తగ్గించుకుంటే మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్వర్ణమూర్తిగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకు తరచుగా ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు ఉంటాయి. ఏది ఏమైనా మంచి ఫలితాలు జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు కనబడుతున్నాయి. తదుపరి ఆగస్టు 15 నుంచి 26 ఆగస్టు వరకు ఉన్నటువంటి ఫలితాలలో కొద్దిగా మీరు ఇతరులతో వైరుధ్యాలు లేకుండా, విరోధాలు లేకుండా, భిన్నాభిప్రాయాలు లేకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. కుటుంబ కలహాలకు ఎక్కువగా మీరు ఆస్కారం ఇవ్వకండి. హస్త నక్షత్ర జాతకులకు ధార్మికమైన విషయాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. శుభ కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనలో ఉంటారు. ఇవన్నీ కూడా బాగా ఉన్నాయి. అనుకోకుండా ఏదైనా ఒక యాత్ర కూడా మీరు కొనసాగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ వ్యవహారాలు చాలా తృప్తినిస్తాయి. మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు హస్త నక్షత్ర జాతకులకు కనబడుతున్నది. చిత్తా నక్షత్ర జాతకులకు కూడా కొద్దిగా ఆకస్మిక ధనలాభాలు, రుణ బాధలు తగ్గించుకోవడాలు ఇట్లాంటివి ఉంటాయి. కొద్దిగా దైవికమైనటువంటి కార్యక్రమంలో కూడా ఎక్కువగా శ్రమిస్తారు, అంటే ఎక్కువ శ్రద్ధ పెడతారు, శ్రమిస్తారు. ఆ తర్వాత కూడా ప్రయాణాల మూలకం కూడా మీకు లాభించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా ఆహార విహారాల విషయంలో జాగ్రత్తలు, సాహసమైన పనుల విషయంలో కొంత ఆలోచన, ఇతరులతో విరోధాలు లేకుండా చూసుకోవడం మీరు చేయవలసినటువంటి పని. అందుకుగాను ఈ యొక్క కన్యారాశి వారు ప్రత్యేకంగా మీరు సుబ్రహ్మణ్య స్వామి పూజ, కుజ స్తోత్రము, కుజ అష్టోత్తరాలు, మీ ఇష్టదైవ ప్రార్థనలు ఇవన్నీ కూడా చేసుకున్నట్టయితే కొంత మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్వర్ణమూర్తిగా కన్యారాశి వారికి kujadu యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇది కన్యారాశికి సంబంధించిన కుజ ప్రత్యేక ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.